Lip పిగ్మెంటేషన్కి వాళ్ళ టాప్ ఫైవ్ రీజన్స్ తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చి లిప్స్ని మనం రిపీటెడ్గా లిక్ చేయడం అనమాట. ఇలా లిక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే ఆ సలైవా అన్నది ఇరిటెంట్ కాంటాక్ట్ డర్మటైటిస్ క్రియేట్ చేస్తుంది. దానివల్ల మనకు బ్లాక్గా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సెకండ్ రీజన్ వచ్చి not using enough S P F. Yes, your lips also need sunscreen. So మీరు లిప్ బామ్స్ చూస్ చేసుకున్నప్పుడు వాటిలో ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉన్న లిప్ బామ్స్ కానీ, ఎస్పీఎఫ్ థర్టీ ఉన్న లిప్ బామ్స్ కానీ చూస్ చేసుకోవాలి. థర్డ్ రీజన్ వచ్చి ఏంటి అంటే మన ఇండియన్స్ మనం జనరల్గానే స్పైసీ ఫుడ్, సాల్టీ ఫుడ్ ఎక్కువ తింటాము ఉంటాం. ఈ స్పైసీ ఫుడ్, సాల్టీ ఫుడ్ వల్ల కూడా ఏంటి అంటే అలర్జీస్ లాగా డెవలప్ అవుతూ ఉంటాయి. ఆ అలర్జీస్ వల్ల కూడా మనకు పిగ్మెంటేషన్ వచ్చే కాన్స్ ఛాన్స్ ఉంటుంది. ఫోర్త్ రీజన్ ఏంటి అంటే repeated use of lipsticks, any coloured lip balms. వీటిల్లో ఏంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్ ఇంగ్రీడియంట్స్ వాడుతుంటారు and every ingredient is not safe for everybody. And specially lip balms కొన్ని ఫ్రేగ్రెన్స్ ఉన్న లిప్ బామ్స్ కానీ, ఫ్లేవర్స్ ఉన్న లిప్ బామ్స్ కానీ వాడుతూ ఉంటారనమాట. అలాంటి వాటితో కూడా ఎక్కువ పిగ్మెంటేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. And fifth and the most important one is smoking. Yes, smoking చేసే వాళ్ళకి డెఫినెట్గా డార్క్ లిప్స్ అన్నది ఖచ్చితంగా వస్తుంది. It's just not dark lips, dark gums కూడా ఉంటాయి అన్నమాట. సో వీటికి ట్రీట్మెంట్స్ చేసుకోవచ్చా అంటే డెఫినెట్గా ట్రీట్మెంట్స్ చేసుకోవచ్చు.